Hi hello and welcome back to my channel M and Y Uniques. ఈరోజు మన ఛానల్లో మటన్ విత్ మునక్కాయల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలామందికి మటన్ అంటే నచ్చదండి, ఎక్కువగా చికెన్నే ప్రిఫర్ చేస్తారు. సో నేను కూడా మోస్ట్ ఆఫ్ the time చికెన్నే ప్రిఫర్ చేస్తాను. కానీ ఇవాళ మా అత్తమ్మ తన స్టైల్లో మటన్ విత్ మునక్కాయల పులుసు చేస్తాను, ఇది డెఫినెట్గా నచ్చుతుందని చెప్పారు. సో నాలాగే ఎవరైనా మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు వాళ్ళకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందనేసి ఈరోజు నేను ఈ వీడియో తీయడం జరిగిందండి. సో దీనికి మనం ముందుగా ఒక ఇక్కడ వచ్చేసి మేము ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాము. హాఫ్ కేజీ మటన్ని బాగా రెండు రెండుసార్లు వాష్ చేసేసి అందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు దాన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ లోపలే పక్కన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇక్కడ మేము పది పచ్చిమిరపకాయలు తీసుకున్నామండి. వాటిని మీరు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మేము రెండు లాట్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నాం. అవి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సేమ్ ఇదే ప్రొసీజర్లో రెండు లాట్ సైజ్ టొమాటోస్ కూడా బాగా రోస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలామంది మటన్ అనేది అవాయిడ్ చేస్తారు. సో వాళ్ళు కూడా బాగా ఇష్టపడి తింటారు. ఇలా ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకున్నాక వీటి అన్నింటిని ఇప్పుడు మనం పేస్ట్ చేసుకోవాలి, కానీ సపరేట్ సపరేట్గా చేసుకోవాలి. సో ఫస్ట్గా నేను ఇక్కడ వచ్చేసి పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. అందులో ఒక ఫుల్ కప్ కోకోనట్ తీసుకోవాలండి. ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను, మీరు కావాలంటే డ్రై కోకోనట్ కూడా తీసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా క్యాష్యూస్ యాడ్ చేశాను, కొద్దిగా సోంపు అనేది కూడా యాడ్ చేశాను, ఫ్లేవర్ బాగా వస్తుంది. సో వీటన్నింటినీ బాగా స్మూత్గా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇదే విధంగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటోని కూడా పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా మిరియాలు, జీలకర్ర, చెక్క లవంగాలు, యాలకులు, సోంపు ఇవన్నీ వేసి వీటన్నిటి కూడా బాగా స్మూత్గా పేస్ట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దీనికి బాగా మందపాటి ఒక బౌల్ పెట్టేసుకొని అది బౌల్ హీట్ అయ్యాక అందులో సరిపడా ఆయిల్ అనేది మీరు వేసుకోండి. ఇందులో కొద్దిగా బిర్యానీ ఆకు, చెక్క లవంగాలు, తర్వాత యాలకులు, సోంపు ఇవన్నీ వేసుకొని కొద్దిగా అలాగా ఫ్రై చేసేసి ఇందులో ఒక స్మాల్ సైజ్ ఆనియన్ని వేసుకో కట్ చేసి వేసుకోవాలండి. దీంతోపాటే ఒక స్మాల్ సైజ్ టొమాటో కూడా కట్ చేసి దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం పేస్ట్ అనేది చేసి పెట్టేసుకున్నాం కాబట్టి ఆనియన్ టొమాటో, సో ఇక్కడ ఎక్కువగా వేయనవసరం లేదు, జస్ట్ ఫార్మాలిటీకి వేస్తున్నాను. సో మీరు కావాలన్నా కూడా అవాయిడ్ చేసుకోవచ్చు. సో గ్రేవీ అనేది ఎక్కువగా రావాలంటే ఇలా వేస్తే ఇంకొంచెం ఎక్కువ గ్రేవీ అనేది వస్తుంది. సో ఇవి రెండు బాగా రోస్ట్ అయ్యాక ఇందులో టూ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ని కూడా బాగా ఒక నిమిషం పాటు కలిపేశాక ఇందులో ఒక హ్యాండ్ఫుల్గా కరివేపాకు, కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. దీని ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుందండి ఈ గ్రేవీలో. వీటన్నింటినీ బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ మేము అన్ని టీ స్పూన్ మెజర్మెంట్స్తోనే తీసుకుంటున్నామండి. ఇక్కడ ఒక టీ ఒక టీ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ప్లేస్ మునక్కాయల ప్లేస్లో మీరు కావాలంటే ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు. సో మునక్కాయలు వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది, రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ బాగా రోస్ట్ అయ్యాక ఇందులో మనం ముందుగా టొమాటో ఆనియన్ పేస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసి బాగా కలిపేసేయాలి. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ కారం, తర్వాత రెండు టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి.
ఇక్కడే ఉప్పు అనేది కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకోండి. సో అన్నీ కలిపేసి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టేసుకోవాలండి. మునక్కాయలు ఉడికేదాకా మనం కుక్ చేసుకోవాలి. అప్పుడప్పుడు మునక్కాయలు ఉడికాయ లేదనేది చెక్ చేసుకోవాలి. మరి ఎక్కువగా స్మాష్ అయిపోకూడదు. సో మునక్కాయలు అనేవి బాగా ఉడికేశాక మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. మటన్లో ఏదైనా నీళ్ళు ఉన్నా కూడా అది కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. వీటన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందాం. సో మునక్కాయలు అనేది పర్ఫెక్ట్గా ఉడికేశాక ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కోకోనట్ వేసి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా వాటర్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. సో కొబ్బరి పేస్ట్ వేసాక ఎక్కువసేపు ఉడికించకూడదండి, జస్ట్ ఒక టూ మినిట్స్ ఉడికితే చాలు. వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే కొద్దిసేపటి తర్వాత గ్రేవీ అనేది బాగా థిక్గా అయిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. సో ఇలా బాగా ఉడికేసాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ మునక్కాయల పులుసు రెడీ అయిపోయిందండి. ఇది వెజ్ స్టైల్లో చేసిన నాన్ వెజ్ కర్రీ. దీన్ని మీరు రైస్కే కాదండి, టిఫిన్కి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. నిజంగా ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తున్నారు. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe to M and Y Uniques. Bye bye.